జై భీమ్. నేను మునగల సునీల్ కుమార్, SC ST పరిరక్షణ సమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు అనంతపురం నగరం నందు అనంతపురంలోని రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుల సమావేశం జరిగింది. ఈ జనరల్ బాడీ మీటింగ్ సమావేశంలో ముఖ్యమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ SC ST పరిరక్షణ సమితి అనేది 2018లోనే మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. 2018 నుంచి ఈ రోజు వరకు మేము వివిధ రకాలుగా ప్రజా సమస్యల మీద, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సోషల్ యాక్టివిటీస్ మీద మేము రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చినాము. మాది ఒకటే నినాదం, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద అనేటువంటి ఒక వాక్యంతో మేము అదే వాక్యాన్ని ఒక నినాదంగా తీసుకునేసి మేము చాలా సోషల్ యాక్టివిటీస్, చాలా కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. 2018 నుంచి ఈ రోజు వరకు కూడా అనేక సమస్యల మీద SC ST atrocity కేసులకు సంబంధించి కానీ, దళితులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యల మీద, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, వారికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ పట్టా భూములకు సంబంధించి కానీ అనేక కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా రిమోట్ ఏరియాస్లో SC ST కి సంబంధించినటువంటి వైద్య సదుపాయం లేనటువంటి రిమోట్ ఏరియాస్లో మేము గవర్నమెంట్ డాక్టర్ల సహకారంతో అనేకమైనటువంటి వైద్య శిబిరాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా స్వైన్ ఫ్లూ కాలంలో ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకైతే వారికి ఎగ్జామ్కి సంబంధించి ఎస్సీ మన 10వ క్లాస్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ కానీ, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి పెన్నులు కానీ, బుక్కులు కానీ ఇవన్నీ కూడా మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము SC STకి సంబంధించిన దళితులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో నిరంతరంగా మేము పోరాటం చేశాము, భవిష్యత్తులో కూడా చేయబోతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర వర్గ జనరల్ బాడీ మీటింగ్లో మా యొక్క సభ్యుల యొక్క పనితీరుని పరిగణలో తీసుకునేసి ఈరోజు ఒక రెండు పొజిషన్స్ మేము అనౌన్స్ చేయడం, రీషఫుల్ చేసేసి అనౌన్స్ చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి బోర్డు మెంబర్గా ఉన్నటువంటి రాష్ట్ర ట్రెజరీ కోశాధికారిని ఆయన్ని ప్రమోట్ చేస్తూ ఆయన్ని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మునగల అనిల్ కుమార్ గారిని ఏకగ్రీవంగా రాష్ట్ర సభ్యులంతా కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి హెచ్ రామాంజనేయులు గారిని జిల్లా అధ్యక్షులుగా, అనంతపురం జిల్లా అధ్యక్షులుగా బోర్డు రాష్ట్ర కార్యనిర్వాహకు సంబంధించిన మొత్తం జనరల్ బాడీ మీటింగ్లో రాష్ట్ర లీడర్స్ అంతా కలిసేసి ఏకగ్రీవంగా అనంతపురం జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కావున మేము SC ST పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యవర్గం తరపున, అదేవిధంగా జిల్లా మరియు మండల సభ్యుల తరపున మేము వారి ఇరువురికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా SC ST పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి సిద్ధాంతాలకు అనుగుణంగా SC ST దళితులకు సంబంధించినటువంటి దళిత గిరిజనులకు సంబంధించిన ప్రతి సమస్యల మీద నిరంతరంగా పోరాడాలనేసి ఈ విధంగా వారికి తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈ రోజున SC ST పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రామాంజనేయులు గారికి, అలాగే రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి అనిల్ గారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజల సమస్యలను గుర్తించి ప్రజల పట్ల నిలబడి వాళ్ళ ఖచ్చితమైన పోరాటం చేసి వారికి న్యాయం చేకూర్చే వరకు ఈ SC ST పరిరక్షణ సమితి అన్ని విధాల ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సమస్యలను తీర్చేంత వరకు మేము పోరాడతాం, మీ వెంట మేము ఉంటాం. అదేవిధంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను గుర్తించి మనమే సమస్యలుగా అక్కడ పోయి పరిష్కరించే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఆ సమస్యలు క్లియర్ చేస్తాం. కొత్తగా ఎన్నుకున్న సభ్యులకి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
అందరికీ జై భీమ్. నేను మీ మునగల అనిల్ కుమార్, SC ST పరిరక్షణ సమితి నూతన రాష్ట్ర స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించినందుకు SC ST పరిరక్షణ సమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మునగల సునీల్ కుమార్ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు గుజ్జల వెంకటేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు పుల్లాయప్ప గారికి, అదేవిధంగా రాష్ట్ర లీగల్ అడ్వైజర్ బాలాజీ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారు నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతకు వారికి అన్ని వేళలా కృతజ్ఞతగా ఉంటానని, మరి SC ST పరిరక్షణ కోసం, మరి SC ST దళితులు ఎక్కడైతే ఉంటారో వారి యొక్క హక్కుల కోసం, వారి యొక్క ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా మరి వారికి అన్యాయంగా అగ్రకులాలకు వారికి ఏదైతే అగ్రకులాలకు వారి మీద తీసుకునే చర్యలకు ఖచ్చితంగా వారికి బాధ్యత వహించి మరి వారి SC ST తరఫున వారికి సపోర్టర్గా పనిచేస్తూ మరి వారు అణిచివేత గురి కాకుండా చట్టబద్ధంగా మరి యొక్క సమస్యలు తీర్చే విధంగా పోరాడుతూ మరి అదేవిధంగా మరి మనం ఒకసారి గమనిస్తే SC ఎస్టీలు దాదాపుగా రిమోట్ ఏరియాలో మరి ప్రాథమిక వసతులు లేని కొన్ని కొన్ని ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. అది మనం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా SC ST పరిరక్షణ సమితి ద్వారా మరి ఆ యొక్క ప్రాంతాలను సందర్శించి వారికి మనకు మన జాతి ముద్దుబిడ్డ, మన జాతి పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల గురించి వారికి తెలియజేసి వారిని చైతన్యపరిచి వారి సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ముందుకు తీసుకుపోయే విధంగా మేము ఎడ్యుకేట్ చేస్తానని, వారిని చైతన్యపరుస్తానని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ జై భీమ్.
ముందుగా అందరికీ జై భీమ్ అండి. ఈరోజు అనగా 25/9/2024 సంవత్సరం ఈ దినమున సమావేశం కావడం కారణం ఏమంటే, మా అధ్యక్షులు వ్యవస్థాపకులు సునీల్ గారికి, దీనికి హాజరైన మా ఉపాధ్యక్షులు వెంకటేష్ గారికి, మా మిత్రులు అనిల్ గారికి, మా బండారు పుల్లాయప్ప గారికి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏమంటే మాకు ఇది ఇచ్చిన అవకాశం ఏదైతే ఉందో అది పదోన్నతిగా కాకుండా ఒక బాధ్యతగా ఫీల్ అవుతున్నాం. అంటే మాకు కొన్ని రెస్పాన్సిబిలిటీ అనేది మాకు మా భుజాల మీద పడినాయి కాబట్టి అది మేము బాధ్యతగా ఫీల్ అవుతూ ఈ కార్యక్రమాన్ని మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకురావడానికి మేము కృషి చేస్తామండి. ముఖ్యంగా SC ST విద్యార్థులు అయితేనేమి, పేద ప్రజల్లో పేదలుగా పల్లెల్లో ఉన్న వాళ్ళ భూములు అయితేనేమి, రైతులు అయితేనేమి, కూలీలు అయితేనేమి, వాళ్ళ కష్టాలు ఏవైతే తెలుసుకొని వాళ్ళు దేని విషయంలో ఇబ్బంది పడుతున్నా కనుక్కొని మేము మన వంతు సహా కొద్దిగా కష్టపడి వాళ్ళ సమస్యని తీరుస్తామండి ఖచ్చితంగా. అంటే 2018లో అవకాశం ఇచ్చారు మాకు మా అనిల్ గారు, మా వెంకటేష్ గారు, బండారు కుల్లాయప్ప గారు, మిత్రుడు అనిల్ గారు, ఇలా నాకు అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎక్కడా అలుపెరగకుండా కృషి చేస్తూనే ఉన్నాం. సో కాబట్టి ఇప్పుడు కూడా ఈ యొక్క దీన్ని మేము మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళు ఏ పార్టీ అనేది మాకు అవసరం లేదండి. మా యొక్క SC ST సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అధికార దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని త్వరితగతిగా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. సో ఈ అవకాశం ఇచ్చిన మా మిత్ర బృందానికి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. Thank you అండి.